Hi all, welcome to Abhi Bhavi channel. ఈరోజు రెసిపీ పప్పు చెగోడీలు. మనం ఇంట్లో హెల్తీగా ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా నేనైతే శనగపప్పు 5 స్పూన్లు అయితే తీసుకున్నానండి. శుభ్రంగా కడుక్కొని నానబెట్టుకున్నాను ఒక 5 గంటల పాటు. చూడండి, బాగా నానాక వాటర్ అయితే వంపేసుకొని ఫ్యాన్ కింద ఒక 15 నిమిషాల పాటు ఇలా ఆరబెట్టుకున్నానండి. చూడండి, మనకు ఆ తడంతా పోయి కొంచెము ఆరినట్టు రావాలి. ప్రిపరేషన్ చూద్దాం. ముందుగా అయితే ఒక ప్యాన్ తీసుకున్నాను. అదే కప్పుతో మెజర్మెంట్ అండి నేను తీసుకునేది. 1.5 కప్పు నీళ్లు తీసుకుంటున్నాను 1.5 కప్పు పిండికి. ఈ వాటరు మనకు కాగుతూ ఉంటాయి. ఈ సమయంలో మనం పిండి తీసుకుందాము. ఒక ప్లేట్లో ఒక కప్పు బియ్యపిండి అయితే తీసుకుంటున్నానండి. అదే కప్పుతో హాఫ్ కప్పు మైదా పిండి తీసుకుంటున్నాను. ఈ రెండింటిని బాగా కలుపుకుందాం మనము. చూద్దామా, వాటర్ మనకు కాగింటాయండి. ఇప్పుడు చూడండి, మనకు వాటరు ఇలా కాగాలి, ఇలా బబుల్స్ వచ్చేలా. ఇలా మరిగినప్పుడు మనము ఇందులో చూడండి సాల్ట్ వేసుకుందాము. మనకు చెగోడీలు తగ్గ సాల్ట్, నేనైతే 1.5 కప్పుకైతే హాఫ్ స్పూన్ అయితే ఉప్పు వేసుకున్నాను సాల్టు, హాఫ్ స్పూన్ కారం,
అలానే కొద్దిగా ఆరెంజ్ ఫుడ్ కలర్ అయితే వేసుకుంటున్నానండి. అలానే మనము ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ వంట సోడా కూడా యాడ్ చేసుకోవాలి. అప్పుడే మనకు బాగా పొంగుతాయి, క్రిస్పీగా వస్తాయి. ఇప్పుడు మనమైతే ఈ వాటర్లో పిండిని కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలండి. ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఇలా కొద్ది కొద్దిగా పిండి వేసుకొని మొత్తము కలిసిపోయేలా బాగా కలుపుకోవాలి. ఇలానే మనము బాగా కలుపుకొని 5 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో పిండినైతే కలుపుకుంటూ ఉండాలి. బాగా సరిపోతుందండి. మొత్తము వాటర్ అబ్జార్బ్ చేసుకున్నాక ఆ పిండి అయితే ఇలా కలుపుకుంటూ ఉండాలి మెల్లగా. మనకు ఫైనల్గా పిండి అయితే ఇలా వస్తుంది. ఇప్పుడు మనము గ్యాస్ ఆఫ్ చేసుకొని 2 మినిట్స్ పక్క నుంచి ఇప్పుడు ఆ పిండిని బాగా కలుపుకోవాలండి. మనకి ఇప్పుడు పిండి కాలుతూ ఉంటుంది కదా, నేనైతే కిచెన్ టాప్ మీద క్లీన్ చేసుకున్నానండి నీట్గా. ఇక్కడైతే మళ్ళీ ఒక క్లాత్తో తుడుచుకొని ఇక్కడే కలుపుకుంటున్నాను, ఈజీగా ఉంటుంది. మీకు చపాతీ బండ ఉంటుంది కదా, దాని మీదైనా చేసుకోవచ్చు. ఇప్పుడు కాలుతుందనేసి నేనైతే ఒక గ్లాస్తో కలుపుకుంటున్నాను. కొద్దిగా ఆయిల్ అయితే అప్లై చేసుకొని బాగా ప్రెస్ చేస్తూ మనము కలుపుకోవాలండి ఈ పిండిని అయితే.
ఇలా నేనైతే బాగా కలుపుకున్నానండి. తర్వాత చల్లరాక నా చేత్తో ఒక 5 నిమిషాల పాటు బాగా ఇలా మెత్తగా మన చపాతీ పిండి ఎలా కలుపుతామో అలా కలుపుకున్నాను. ఇప్పుడు మనం ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఈ పిండిని మీరు ఒక బాక్స్లో వేసుకోండి, గాలిపోకుండా ఉంటుంది. ఇలా కొద్దిగా తీసుకొని ఇలా చేసుకున్నానండి. 2 టైప్స్గా చేసుకోవచ్చు మనం చెగోడీలు. ఇలా ప్లెయిన్గా చేసుకొని ఈ శనగపప్పును ఒక్కోటి మనం అతికించుకోవచ్చు. చూడండి, మనకు చెగోడీ షేప్ వచ్చింది కదా. మీరు ఒక నైఫ్ సహాయంతో కూడా మనం అలా కట్ చేసుకోవచ్చు అండి. మనకు కావాల్సిన షేప్లో అలా నీట్గా వస్తుంది. ఇప్పుడు ఈ చెగోడీకి నేను ఒక్కో శనగపప్పు అంటించుకుంటున్నాను. మనకు టైం ప్రాసెసేనండి, కాకపోతే మనము మన చేతులతో మన పిల్లలకి ఇలా హెల్తీగా చేసి పెడితే వాళ్ళు తింటే ఆ హ్యాపీనెస్సే వేరు కదండి. చూడండి, ఇలా అయితే ఒక్కొక్కటి నేను అతికించుకుంటున్నాను. బాగా అతుక్కుంటే మనకు ఆయిల్లో విడిపోకుండా వస్తాయి. సెకండ్ ప్రాసెస్, కింద కొన్ని పప్పులేసి ఇలా పిండిని అయితే రోలింగ్ చేస్తున్నానండి. ఇలా మనము చెగోడీలు చేసుకోవచ్చు. మనకి ఇంకా స్పేస్ ఉంటే అలా మనం అతికించుకోవచ్చు అండి చెగోడీలకి పప్పులు. ఇలా ఈ ప్రాసెస్లో నేను పిండి అంతటిని ఇలా చెగోడీలుగా చేసుకున్నాను. మనకు టైం ప్రాసెసేనండి. చూడండి, ఇలా అయితే ఒక్కో చెగోడీలు నేను ప్రిపేర్ చేసుకున్నాను. ఇలా మొత్తం చెగోడీలు చేసుకున్నానండి. వీటిని మనం ఇప్పుడు డీప్ ఫ్రై చేసుకుందాము. చాలా కలర్ఫుల్గా ఉన్నాయి కదా. మనం డీప్ ఫ్రై చేసుకున్నాక ఇంకా బాగా వస్తాయండి, టేస్టీగా క్రిస్పీగా ఉంటాయి. ముందు అయితే ఆయిల్ పెట్టుకొని వేడి చేసుకున్నానండి. ఇందులో ఒక్కో చెగోడీలు మనము వేసుకోవాలి. ముందు ఆయిల్ కాగాకైతే మనం వేసుకొని తర్వాత ఫ్లేమ్ తగ్గించుకోవాలి. ఈ చెగోడీల్ని మనము లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలండి. అప్పుడే లోపల వరకు వేగుతాయి, లేకుంటే వేగవు, పిండిగా ఉంటాయండి. ఇలా అన్నీ వేసుకొని వేస్తూనే మనం కదపకూడదు. ఒక 2 నిమిషాల తర్వాత వాటిని మనం ఇటు అటు కదుపుకోవాలి. చూడండి, ఇంకా వేగాలి. ఇలా నేను 6 నిమిషాల పాటు వేయించుకున్నానండి లో ఫ్లేమ్లో, మధ్య మధ్యలో కదుపుకుంటూ. చూడండి, ఇప్పుడైతే చూద్దామా, ఇంకా కొద్దిసేపు వేగాలి. ఒక 6 నిమిషాల పాటు సిమ్లో అయితే వేయించుకున్నానండి. చూడండి, ఇప్పుడు మనకు చెగోడీలు అయితే వేగిపోయాయి. వీటిని మనము ఆయిల్ నుంచి సపరేట్ చేసుకుందాము. వీటిని నేను ఆయిల్లో నుంచి తీసేసి ఒక ప్లేట్లో అయితే వేసుకుంటున్నాను. చూడండి, బాగా క్రిస్పీగా అయితే వచ్చాయి. మనకు చెగోడీలు తీస్తూనే క్రిస్పీగా ఉండవండి. ఒక 5 నిమిషాల పాటు చల్లారాక చాలా బాగా వస్తాయి. తీస్తూనే కొద్దిగా మెత్తగా ఉంటాయి. అవి చల్లపడిన తర్వాతే మనకు క్రిస్పీగా ఉంటాయి. చూడండి, కొద్దిగా అయితే పప్పులు సపరేట్ అయ్యాయి. అవి మామూలే అండి, సపరేట్ అవుతాయి, ఏం కాదు. చూడండి, మనకి ఇప్పుడు టేస్టీ క్రిస్పీ ఎంతో రుచిగా ఉండే చెగోడీలు తయారయ్యాయి. చూడండి, నేను తుంచి చూపించాను, మళ్ళీ క్రిస్పీగా వచ్చాయి కదా, టేస్ట్ కూడా చాలా బాగున్నాయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, ఎలా ఉన్నాయో కమెంట్ చేయండి. ప్లీజ్ అండి, Abhi Bhavi ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you for watching.